అందరికీ నమస్కారం. ఈరోజు మనం 25/2/2024 ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, కృష్ణపక్షము, పాడ్యమి రాత్రి 8:35 వరకు ఉన్నది. తదుపరి విధియ ప్రారంభమవుతున్నది. పుబ్బా నక్షత్రం రాత్రి 1:22 వరకు ఉండి తదుపరి ఉత్తరా నక్షత్రం అనగా ఉత్తర ఫల్గుని నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం 4:45 నుంచి 5:32 వరకు. వర్జం ఉదయం 7:21 నుంచి 9:10 వరకు. అమృత ఘడియలు సాయంకాలం 6:10 నుంచి 7:58 వరకు. రాహుకాలం సాయంకాలం 5 గంటల నుంచి 6:36 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.